వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తినే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం. అలాంటిది ఉసిరికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఉసిరికాయ పచ్చడి ఎలా చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎంత బాగుందో తెలుసా అసలు, ఆ ఒగరుతనంతో ఉసిరికాయ చాలా సాఫ్ట్గా సూపర్గా అనిపించింది. దీనికోసం అయితే ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు నేను ఇక్కడ 2 కేజీలు తీసుకున్నాను. మొన్న బజార్కి వెళ్ళినప్పుడైతే మస్తు అనిపించాయి, అందుకని తీసుకొచ్చాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది. సర్లేండి, ఈ వీడియో వచ్చేసి అయితే ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో పచ్చడి పనులు చేస్తూ వచ్చాను. కొంచెం క్లారిటీ లేకపోయినా కామెంట్ చేయండి, క్లారిటీ ఇస్తాను. కాకపోతే వీడియో మాత్రం బాగానే తీసాను నేను అనుకుంటున్నాను, కొంచెం సర్దుకొని అయితే చూడండి. ఫస్ట్ అయితే ఉసిరికాయలు అయితే మంచిగా నీట్గా కడిగేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేశాను. తర్వాతకి ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తూడ్ చేసుకున్నాక తర్వాతకి ఉసిరికాయలకైతే ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఉసిరికాయలు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. కొంచెం మంచిగా ఉప్పు, కారం, ఆయిల్ అనేది ఉసిరికాయలకి మంచిగా వెళ్ళడానికైతే నేను ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. నాకు తెలిసి అయితే ఇలా కాయలకి ఎవరైనా ఘాట్లు పెడతారని నాకు తెలిసి అయితే ఎవరు పెట్టారని నాకు తెలుసు. ఎందుకంటే నేనే ఇలా చేస్తానని నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా మీరు ఇలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి అనేది ఆ జ్యూసీ అనేది అయితే బయటికి రిలీజ్ అయిపోయి పచ్చడి ఖరాబ్ కాకుండా తొందరగా నల్లపడకుండా ఉంటుందంట. సో అందుకే నేను ఇలా ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే జీలకర్ర మెంతుల పొడి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఒక కప్పు మెంతులు, హాఫ్ కప్పు జీలకర్ర అన్నమాట. ఇవి మంచిగా దూరగా వేయించుకుంటున్నాను. కొంచెం మెంతులకు ఎక్కువగా టైం తీసుకుంటుంది కాబట్టి ఫస్ట్ మెంతులు వేసుకున్నాక జీలకర్ర లైట్గా ఫ్రై చేశాను. తర్వాతకి వీటికైతే చల్లార్చుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వెల్లుల్లి తీసుకున్నాను. వీటినైతే మంచిగా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకొని దీంట్లో చిన్న చిన్నగా ఉండే పాయలు అనేవి పక్కన పెట్టేసుకున్నాను, ఆ పాయలను పోపులో వేయడానికని. ఇప్పుడైతే దీన్ని అయితే పౌడర్ చేస్తున్నాను. జీలకర్ర మెంతుల పొడి ఇంత హెవీగా అయితే పట్టదు, కొంచెమే పడుతుంది. నాకు ఇంట్లో తక్కువగా ఉందని చెప్పేసి ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేసాను. అలాగే ఇక్కడ వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ పచ్చడి కోసం అయితే మనం ఇక్కడ మెయిన్గా వాడేదైతే పల్లి నూనె వాడుతున్నాను. ఎలాంటి పచ్చళ్ళకైనా పల్లి నూనె అయితే పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే పచ్చడి ప్రిపేర్ చేసినాక తర్వాత కూడా మళ్ళీ మనం పల్లి నూనె అడిషనల్గా యాడ్ చేసుకొని తిన్నా కూడా ఎంత కమ్మగా అనిపిస్తుందో. ఇప్పుడైతే ఇక్కడ మనమైతే ఆయిల్ అయితే మరీ హీట్ బాగా చేయలేదండి, పొగలు కక్కినట్టు మంచిగానే వేడైంది. చూసారు కదా, ఇందులో అయితే ఒక్కొక్కటిగా అయితే నేనైతే ఉసిరికాయలు దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో పెట్టేసి కర్రగా మాడనివ్వకండి, అట్లాంటప్పుడు టేస్ట్ అస్సలు బాగోదు. చూసారు కదా ఎంత మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇలా ఉన్న ఉసిరికాయలు ఇలా మారిపోతే సరిపోతుందన్నమాట. ఈ స్టేజ్లో వచ్చినప్పుడైతే మనం బయటికి తీసేసుకుంటే సరిపోతుంది. ఉసిరికాయ పచ్చడి చేయడం చాలా వరకు హార్డ్ అని అనుకుంటారు, చాలా ఈజీ అండి. అన్ని పచ్చళ్ళతో పోలిస్తే నాకు ఉసిరికాయ పచ్చడి ఈజీగా అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది. అలాగే ఈ పచ్చడి అనేది కూడా ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేశాను, అంటే నైట్ టైంలో. కొంచెం వీడియో అనేది కూడా క్లారిటీ లేకపోవచ్చు, అడ్జస్ట్ చేసుకొని అయితే చూసుకోండి ఒకసారి అయితే.
అలాగే సెకండ్ అన్నట్టు సెకండ్ బ్యాచ్ కూడా వేసాను. నాకైతే ఒక 3 సార్లకైతే ఇవన్నిటిని ఫ్రై చేశాను. ఒక్కొక్కటి వచ్చేసి అయితే మినిమం ఒక 10 to 15 minutes పట్టింది ఒక్కొక్క బ్యాచ్ ఫ్రై చేసేసరికి. అయితే మంచిగా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేసి మనమైతే అన్నిలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో నేనైతే పోపు గింజలు వేసాను, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను. అలాగే మనం ఇక్కడ వెల్లుల్లి పక్కన పెట్టేసాం కదా, అవి కూడా వేసాక వెల్లుల్లి పేస్ట్ అనేది సగం పక్కన పెట్టేసి ఒక సగం అయితే నేను ఇందులో ఆయిల్లో ఫ్రై చేశాను. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటిని అయితే మంచిగా కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది పచ్చడిలో మనకు వెల్లుల్లి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఆ ఫ్లేవర్ తోటి సూపర్ అనిపిస్తుంది పచ్చడి మనకి. ఇక్కడ నేను ఆయిల్ అనేది ఒక హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నానండి. అంటే మనకు ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాక తర్వాతకి మిగిలిన ఆయిల్లోనే పోపు పెట్టేస్తున్నాను. అడిషనల్గా ఆయిల్ అనేది యాడ్ చేయనే లేదు. ఇప్పుడు మిగిలిన వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ఇక్కడ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలకైతే కలుపుతున్నాను. ఇలా కలపడం వల్ల చాలా బాగా మంచిగా అంటే మనకు ఉసిరికాయల్లోకి ఈ వెల్లుల్లి స్మెల్ అనేది బాగా పడుతుంది. అంటే ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఉంటే కొంచెం స్కిప్ చేసుకోండి, పర్లేదు. అంటే మీరు ఆయిల్లో పేస్ట్ వేయనక్కర్లేదు. ఇలా ముక్కలకైతే అంటే ఉసిరికాయ వక్కలకైతే పేస్ట్ పట్టించేయండి, చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ అయితే నేను ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మేమైతే పట్టించిన కారమేనండి. ఒకసారి ఒక 10 కిలోల మిరపకాయలు తీసుకుంటాను. తీసుకున్నాక వాటిని పట్టించాను. సో ఇక్కడ ఆయిల్ అనేది కూడా కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇవన్నీ వేస్తున్నాను. ఒక గ్లాస్ కారము, టీ గ్లాసు మన సాల్ట్, అలాగే మనం జీలకర్ర మెంతుల పొడి అయితే చేశాను కదా, నేను ఒక డబ్బాలో స్టోర్ చేశాను. దాన్నే 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. మరి ఎక్కువగా వేసినా కూడా చాలా చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపాక ముందుగా మనం ఫ్రై చేసిన ఉన్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, దాంట్లో ఇది వేసేసుకొని కలుపుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా లేదా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఆవపిండి వాడలేదని చెప్పేసి. దీంట్లో అయితే ఆవాల పొడి అయితే మేము వేసుకోమండి, ఒక మామిడికాయ పచ్చడిలోకి మాత్రమే వేస్తాము. 2 కేజీల ఉసిరికాయలకైతే 200 గ్రాముల కారపొడి, ఒక 100 గ్రాముల సాల్ట్ అనేది మాత్రమే యాడ్ చేశానండి. మెజర్మెంట్ ఏమీ పర్ఫెక్ట్గా చెప్పలేను, కాకపోతే కొలతల ప్రకారం అయితే ఇలా చెప్పాను. ఇప్పుడు దీన్ని కలిపేసి అయితే ఒక 1 డే నేను పక్కన పెట్టేశాను. ఆఫ్టర్ అయితే టేస్టింగ్ చేశాను, దీన్ని అయితే సూపర్గా వచ్చింది. ఫస్ట్ అయితే మనకి ఇలాగే డ్రైగానే ఉంటుంది. 2 డేస్ తర్వాతకైతే మంచిగా ఆయిల్ రిలీజ్ అయిపోయి ముక్కకు అనేది సాల్ట్ కారం మంచిగా పట్టుతుంది, అప్పుడు కమ్మగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే వేడివేడి రైస్ అయితే వండాక తర్వాతకి పచ్చడి గుర్తొచ్చేసింది. తర్వాతకి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఎంత బాగుందో అసలు. వేడివేడి అన్నంలో ఇంకా నెయ్యి వేసుకునే వాళ్ళైతే ఇంకా ఫ్లేవర్తో తినే వాళ్ళకైతే చాలా ఇష్టంగా ఇంకొక 4 ముద్దలు ఎక్కువగా తింటారు. నాకైతే అలా కాదు, డైరెక్ట్ ఇలాగే తినాలని అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, ఉసిరికాయ కూడా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. దీంట్లోకి ఆయిల్, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంతకీ నా స్టైల్లో ఉసిరికాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.